అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు మళ్ళీ మంచి రోజులు అయితే వచ్చేసాయండి. కొత్త పీఆర్సీ మధ్యంతర భృతిపై కదలికలు అయితే కదులుతున్నాయి. పన్నెండో పీఆర్సీ ముప్పై శాతంతో మధ్యంతర భృతికి సంబంధించి రంగం సిద్ధమవుతుందా? సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ఇలాంటి న్యూస్ కోసం ప్రభుత్వ ఉద్యోగులు చాలా కాలం పాటు వెయిట్ చేస్తూ ఉన్నారు. అయితే వాళ్ళందరికీ ఎట్టకేలకు మోక్షం అయితే లభించిందే. సో ఇప్పటికే కూటమి ప్రభుత్వం ఏర్పడినాక సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా సుమారుగా ఐదు పథకాల్ని చాలా ప్లానింగ్గా ఇంప్లిమెంటేషన్ అయితే చేయడం జరిగిందండి. ఇకపోతే ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి సంబంధించి ఈసారి కూటమి ప్రభుత్వం శ్రద్ధ వహించినట్లుగా మనకి సమాచారం అయితే వస్తుంది, దృష్టి వహించింది. సో తాజాగా ఈ నెల ఇరవయో తేదీన అంటే మరొక రెండు రోజుల్లోనే ఉద్యోగ సంఘాలతో ఏపీ ప్రభుత్వం భేటీ కాబోతుంది. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశానికి సంబంధించి సిఎస్ అధికారికంగా మార్గదర్శకాలను కూడా జారీ చేయడం జరిగింది. అన్ని ఉద్యోగ సంఘాలని కూడా ఆహ్వానించారు. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా పన్నెండవ పీఆర్సీ ముప్పై శాతంతో ఐఆర్ ప్రకటించాలని భావించే ప్రతి ఒక్క ఉద్యోగి కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులకు వీడియోని అయితే షేర్ చేస్తారని మన ఛానల్ తరఫున కోరుచున్నాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పీఆర్సీ కోసం ఏపీ ఉద్యోగుల ప్రయత్నాలు. ఏపీ ఉద్యోగ సంఘాలకు మళ్ళీ మంచి రోజులు అయితే వచ్చాయి. ప్రభుత్వం వారితో వారి సమస్యలపై చర్చించేందుకు సిద్ధమైంది. గత ప్రభుత్వంలో ఉద్యోగ సంఘాల నాయకుల కారణంగా ఉద్యోగులు ప్రయోజనాలు పట్టించుకునేవారు లేకుండా పోయారు. పీఆర్సీ మధ్యంతర భృతి ఏదీ లేకుండా పోయింది. ప్రభుత్వం ఉన్నంతకాలం ఇష్టం వచ్చినట్లుగా తమ సొంత ప్రయోజనాల కోసం ప్రభుత్వానికి బాకా వదలడంతో ఇప్పుడు వారు నోరెత్తే పరిస్థితి లేకుండా పోయింది. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గత ప్రభుత్వం పెట్టిపోయిన బాకీలు కొన్నింటిని ఉద్యోగులకు తీర్చింది. ఇంకా సమస్యలు ఉన్నాయని వాటిని పరిష్కరించాలని ఉద్యోగ సంఘాల నేతలు కోరుతున్నారు. దీంతో వారితో సమావేశానికి చీఫ్ సెక్రటరీ నిర్ణయించారు. జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ మీటింగ్ను సోమవారం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో ఉద్యోగ సంఘాల నేతలు తమ సమస్యలను చెప్పుకోవచ్చు. సో ఉద్యోగ సంఘాల నేతలు ప్రధానంగా పీఆర్సీ అడుగుతున్నారు. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నలభై మూడు శాతంతో ఇంక్రిమెంట్ ఇచ్చారు. ఆ తర్వాత ఎన్నికలకు వెళ్లే ముందు రెండు వేల పంతొమ్మిదిలో పీఆర్సీ కమిషన్ నియమించి ఇరవై ఏడు శాతం మధ్యంతర భృతి ఇచ్చారు. అంటే పదేళ్ల కాలంలోనే దాదాపుగా డెబ్బై ఐదు శాతం వరకు జీతం పెంచారు. కానీ ఎన్నికల్లో వారు వైసీపీకి పనిచేశారు. వైసీపీ గెలిచిన తర్వాత టీడీపీపై రాజకీయ పోరాటం చేశారు. రెండు చేతులతో ఒట్లేసి జగన్ ప్రభుత్వాన్ని తెచ్చుకున్నామన్నారు. జగన్ వారికి డిఏలన్నీ ఎగ్గొట్టి చంద్రబాబు ఇచ్చిన ఐఆర్ను ఇరవై ఏడు నుంచి ఇరవై ఒక్క శాతానికి తగ్గించి పీఆర్సీ ఖరారు చేశారు. అంటే జీతం పైసా పెరగలేదు. అంతేకాదు ఉద్యోగులకు రావాల్సిన ప్రయోజనాలన్నింటినీ తొక్కుపట్టేశారు. అప్పుడు అడిగితే కేసులు పెడతారన్న భయంతో సైలెంట్గా ఉండిపోయారు. ఇప్పుడు చంద్రబాబు గారి ప్రభుత్వం రావడంతో మళ్ళీ మా సమస్యలు అంటూ బయలుదేరుతున్నారు. కానీ ఈసారి ఎప్పట్లా ఉద్యోగం చూసుకునే అవకాశం ఉండదని భావిస్తున్నారు. కాకపోతే ఈసారి కూటమి ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలపై దృష్టి సారించినట్లయితే తెలుస్తుందండి. ఖచ్చితంగా ఉద్యోగులకు మేనిఫెస్టోలో ఇచ్చిన ప్రకారంగా వారి యొక్క అంశాలన్నింటినీ కూడా క్లియర్ చేస్తారండి. సో ముప్పై శాతంతో మధ్యంతర భృతి, పీఆర్సీ కమిటీ వేయడం, కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయడం, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిని విడుదల చేయడం, సో మొన్న రీసెంట్గానే గవర్నమెంటు ఇరవై రెండు వేల కోట్ల బకాయిలు ఉద్యోగులకు పెండింగ్లో ఉన్నాయని చెప్పేసి డిక్లేర్ అయితే చేసిందండి. ఆ బకాయిలను కూడా క్లియర్ చేసే పనిలో ప్రభుత్వం అయితే నిమగ్నమైనట్లుగా సమాచారం అయితే వస్తుంది. సో ఏది ఏమైనప్పటికీ రాబోయే రెండు మూడు నెలల్లోనే మనకు దసరా పండుగను పురస్కరించుకుని, అలాగే సంక్రాంతి, దీపావళి పండుగని వీటన్నిటిని పురస్కరించుకుని ఒక్కొక్క ఇష్యూను క్లియర్ చేసుకుంటూ ఉద్యోగులకు బెనిఫిట్స్ కలిగే విధంగా తొందరలోనే బకాయిలు అయితే చెల్లిస్తారు. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. If you want to support this video please like, share your colleagues, subscribe to our channel. Thank you.